pawan kalyan ఈ పేరు చెబితే చాలు అభిమానులు పూనకాలతో ఊగిపోతారు. పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలవడమే కాదు, ఉప ముఖ్యమంత్రి కూడా అవ్వడంతో ఫ్యాన్స్ కి పూనకాలు లోడింగే. ఒక్కో అభిమాని ఒక్కో రకమైన సేవ చేస్తూ జనసేన పార్టీకి తమ నాయకుడికి పేరు తెస్తున్నారు. ఈ నేపథ్యంలో కాకినాడలో కేబుల్ ఆపరేటర్ గా పనిచేస్తున్న ఓ అభిమాని ఏం చేశాడో చూడండి. ఇతని పేరు హరిబాబు. కాకినాడ రూరల్ పెనుగుదూరు గ్రామానికి చెందిన హరిబాబు pawan అభిమాని. జనసేన అంటే ప్రాణం పెడతాడు. ఆయన ఆ గ్రామంలో కేబుల్ ఆపరేటర్. దాదాపు ఆరు వందల కనెక్షన్లున్నాయి. pawan kalyan టికెట్ ఇచ్చిన రూరల్ నుంచి పంతం నానాజీ గెలిస్తే నెల రోజులు కేబుల్ ఫ్రీగా ఇస్తానని ఎన్నికల సమయంలో ప్రకటించాడు. ఆపై ఓటర్లు నానాజీకి పట్టం కట్టారు. అంతే, జూలై నెల కేబుల్ బిల్లులు కట్టాల్సిన పని లేదు, ఫ్రీ అంటూ ఆయన బోర్డు పెట్టేశాడు. ఈ నెల బిల్లు కట్టండి ఫ్రీ అంటూ ప్రతి ఇంటికి వెళ్ళి చెబుతున్నారు. లక్షల్లో నష్టపోతున్నావు కదా అంటే మా నాయకుడు pawan అంటే అభిమానం, ఏదైనా చేస్తాను సార్ అంటున్నాడు జనసేన అభిమాని హరిబాబు. ఆయన అభిమానం ఎలా ఉందో మీరు ఓ లుక్కేయండి.
ఎన్నికల్లో జనసేన పంతం నానాజీ గారు గెలుపు కోసం కృషి చేశారు. ఇదే సమయంలో వైసీపీలో మీరు బాధలు కూడా పడ్డారు, గుడి విషయంలో కూడా బాధపడ్డారు, గుడి మంచి పని చేద్దాం. కానీ ఎన్నికల్లో మీరు వాగ్దానం ఇచ్చారు, మీ ఊరు ఏదైతే కాకినాడ రూరల్ పెరుగుతుందో pawan kalyan గెలిస్తే నెల రోజులు కేబుల్ ఫ్రీగా ఇస్తున్నారు.
పంపను
pawan గారు గెలిచారు, నానాజీ గారు, ప- pawan kalyan గారు ఇద్దరు గెలిచారు. ఎంత నష్టపోతున్నారు మీరు?
మనం చేసేదండి అభిమానంగా చేస్తాను. నష్టం అనే దాన్ని నేను దృష్టిలో పెట్టుకోలేదండి. ఆయన బోలు ఆస్తులు గట్రా అమ్ముకుని బోలు చేసి చాలా బాధలు పడి ఉన్నారండి. అలాగే మన గతంలో కూడా ప్రజారాజ్యం టైంలో కూడా మూడు నెలల కేబుల్ ఫ్రీ ఇచ్చారండి. అప్పుడు ఆర్థికంగా కిందకున్నా కానీ కలిపి ఎందుకంటే మన చిరంజీవి గారు కొనగల కుటుంబాన్ని బట్టి మనం చేసిందండి.
అప్పుడు గణబాబు గారు గెలుపు కోసం పనిచేశారు.
ఇప్పుడు ఈయన బోలు ఆస్తులు బోలు అమ్ముకుని బోలు చేసి బోలు కష్టాలు పడాను.
ఇప్పుడు మీరు ప్రజారాజ్యం టైంలో కేబుల్ ఫీజు తక్కువ, ఇప్పుడు మూడు వందల నుంచి ఐదు వందల దాకా ఉంది.
అవునండి,
పైగా మీ దగ్గర అన్ని ఉన్నాయి, జియో ఉంది, ఏపీ ఫైబర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, అన్ని కనెక్షన్లు బీసీఎల్ ఉంది.
బీసీఎన్ అండి మనది
ఇప్పుడు నెలకి ఎంతో మూడు వందల నుంచి ఆరు వందల దాకా ఉందా?
మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అలా ఉంది.
ఎన్ని కనెక్షన్లు సార్
ఇంచుమించు ఆరు వందల చిల్లర ఉండొచ్చు
ఈ నెల మొత్తం ఫ్రీ అవుతున్నారు.
నెల మొత్తం. దీన్ని మళ్ళీ దాని కాకుండా మనం మెయింటెనెన్స్ కుర్రోళ్ళు జీతాలు గట్రా మళ్ళీ మామూలుగా మనం ఇవ్వాల్సింది.
అదెంత ఉంటుందన్న?
యావరేజ్ మీద రెండు లక్షల పైగా ఉండొచ్చండి అంతా కలిపి, ఈ మనం ఇచ్చిన నెట్వర్క్ అన్నీ కలిపి.
అదే నెట్వర్క్ ఫ్రీ, జీతాలు అన్ని వెళ్తే మీరు రెండు లక్షలు అభిమానంతో వదిలేసుకుంటారు.
అవునండి,
ఎలా ఉంది ఆనందం మీకు? ఎలా ఉంది అంటే రెండు లక్షలు పోయాను అసంతృప్తి ఏమైనా ఉందా, లేకపోతే అటు pawan kalyan అటు ఈయన బంపర్ మెజార్టీతో గెలిచిన ఆనందం ఉందా?
మనకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే లేదు లేదు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయనే మనం ఈయనే బోలంత ఖర్చు పెట్టుకుని శివాట్లు తిని అలా కష్టపడినప్పుడు మన దాంట్లో మనం ఎంత అండి.
ఇప్పుడు ఎందుకే నిర్ణయం తీసుకున్నారు? అంటే మీ చేతిలో ఉన్నదా?
ఎందుకంటే మనకు అలాంటి అభిమానం అందరిలాగా మనం ఏదో ఇచ్చి ఏదో చేసి మనం చేయలేమండి.
పైగా మీరు పైగా మీరు పైరువేలు చేయరు, మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయరు, మీ దగ్గర ఎలాంటి రుసుములు లేవు, కేబుల్ వ్యాపారం తప్ప రెండు దాని జోలికి వెళ్ళరు, రాజకీయ నాయకుడికి భయపడాలని పని లేదు.
మనకు
అయినా కూడా మీరు అంత కసిగా పనిచేశారు.
ఆయన మీద అభిమానం అండి మనకు, pawan kalyan మీద మనం అలాగనే.
చిరంజీవి గారి మీద అభిమానం.
అవునండి.